మామూలుగానే లైట్లుండవా? లేక లేక మేము వస్తున్నామని లైట్లు తీసేశారా? మామూలుగానే లైట్లు ఉండవు అంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయినట్టు. మేము వస్తున్నాము అని లైట్లు తీశారు అంటే అవినాష్ రెడ్డి గారు భయంతో వణికిపోతూ ఓటమిని ఒప్పుకున్నట్టు. పులివెందుల ప్రజలకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఇందాక సునీతమ్మ చెప్పినట్టు నాన్న విషయంలో అన్యాయం జరిగింది, నాన్ననంత క్రూరంగా చంపేశారు, జగనన్న ముఖ్యమంత్రి అయ్యాడు, సిబిఐ అడిగితే ఒప్పుకోవటం లేదు, కేసుని పక్కదారి పట్టిస్తున్నారు, నా కంటికి స్పష్టంగా అర్థమవుతుంది, వాళ్ళు వేసుకున్న పోలీస్ ఆఫీసర్లు అయితేనేమి, కేసు నడుపుతున్న తీరైతేనేమి, నాకు భయం వేస్తుంది, నాకు న్యాయం జరిగేటట్టు లేదు అని బాధపడింది సునీత. ఆ రోజుటి వరకు ఆ రోజుటి వరకు నేను జగనన్న గారి కోసం చేయని త్యాగం లేదు. జగనన్న జైలుకు వెళ్తే మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన దాన్ని.
ఎండనక వాననక పాదయాత్రలు చేశాం. నా ఇంటిని, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని పక్కన పెట్టి పాదయాత్రలు చేశాం. దాదాపు ఒక సంవత్సరం పాటు రోడ్ల మీదనే బతుకుతూ పాదయాత్ర చేశాను. కానీ ఏం చేసినా నా అన్న కోసం చేస్తున్నా, ఒక మంచి పని కోసం చేస్తున్నాను అన్న తృప్తి ఉంది. జగనన్న ముఖ్యమంత్రి అయితే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన వస్తుంది. జగనన్న ముఖ్యమంత్రి అయితే రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళిన అన్ని ప్రాజెక్టులు పూర్తయిపోతాయి. జగనన్న ముఖ్యమంత్రి అయితే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. జగనన్న ముఖ్యమంత్రి అయితే కడప స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది. జగనన్న ముఖ్యమంత్రి అయితే అభివృద్ధి జరుగుతుంది అని పూర్తిగా విశ్వసించా. జగనన్న ఏది చేయమంటే అది, సమైక్య యాత్ర కోసం, సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమంటే చేశాను. ఆ తర్వాత తెలంగాణలో ఓదార్పు యాత్ర చేయమంటే చేశాను. ఆ తర్వాత ఏ అవసరం ఉంటే అప్పుడు, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు, ఏది చేయమంటే అది, బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ కూడా నడిపాను. ఆఖరికి జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు జగనన్నకి నేను చెల్లెల్ని కాదు, బిడ్డను. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో నేను గుర్తుపట్టలేదు, నాకు పరిచయం లేదు. క్రమక్రమంగా ఆఖరికి సునీతమ్మ విషయంలో కూడా నాకు అన్యాయం జరిగేటట్టుంది, నాన్నకు న్యాయం జరిగేటట్టు లేదు అంటే ఒకటే ఆలోచించాను. చిన్నాన్న చనిపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు చనిపోతే బాధితులు ఎంతో మంది ఉన్నారు, కడప జిల్లా అంతా బాధితులే. కానీ అందరికంటే ఎక్కువ నష్టపోయింది చిన్నమ్మ సునీత. మరి అలాంటప్పుడు బాధితులకు భరోసా కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా అని ఒక్కటే ఆలోచించాను.
అంత నష్టపోతే వీళ్ళు బాధితులైతే కనీసం వాళ్లకు భరోసా కూడా కల్పించలేకపోతే ఇక మనం బంధువులై ఉండి ఏం లాభం? రక్త సంబంధం ఉండి ఏం లాభం? అసలు వివేకానంద రెడ్డి గారు ఎవరు? రాజశేఖర్ రెడ్డి గారికి సొంత తమ్ముడు. రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. ఏ రోజు ఏ ఒక్క మాట జవదాటలేదు. మీకు తెలుసు, ఇక్కడే బతికారు, పక్కనే ఇల్లు. ఎంతమంది వెళ్ళుంటారు? ఎంతమంది వెళ్ళుంటారన్నా? మీలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆ దిక్కు వెళ్ళుంటారు, వాళ్ళను కలిసి ఉంటారు. ఎవరైనా సమస్య తీసుకుని ఆ ఇంటికి వెళ్తే ఖాళీ చేతులతో ఎప్పుడూ వెనక్కి రాలేదు. ఒక రాజారెడ్డి గారు అయితేనేమి, భార్య జయమ్మ అయితేనేమి, కొడుకు రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, తమ్ముడు వివేకానంద రెడ్డి గారు అయితేనేమి, ఏ సమస్య తీసుకెళ్తే ఆ సమస్య. వివేకానంద రెడ్డి గారు అయితే ఎవరైనా సమస్య తీసుకొస్తే వాళ్ళను తన కారులోనే కూర్చోబెట్టుకొని ఆఫీస్ వరకు వాళ్ళని తీసుకెళ్ళి ఆఫీసర్ దగ్గర వాళ్ళకి వాళ్ళకి మాట్లాడించి ఈ సమస్య ఉంది పరిష్కరించాలి అని ఆఫీసర్కు చెప్పి వెంటనే పరిష్కరించే నాయకుడు. అలాంటి ప్రజానాయకుడు వివేకానంద రెడ్డి గారు. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? అలాంటి నాయకుడు ఈ రోజుల్లో భూతద్దం పెట్టుకుని వెతికి చూసినా కనిపించడు. అలాంటి వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు. హత్య చేసి కూడా ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాలు అయిపోయింది ఒక పెద్ద మనిషిని, రాజశేఖర రెడ్డి గారి తమ్ముణ్ణి, ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి స్వయాన తమ్ముణ్ణి చంపి ఈ రోజు వరకు న్యాయం జరిగిందా? న్యాయం జరిగిందా? న్యాయం జరగలేదు. ఒక పెద్ద మనిషి ఐదు సంవత్సరాలు అయింది చనిపోయి, చనిపోలేదు, చంపేశారు. గొడ్డలితో నరికి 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 ఘోరంగా క్రూరంగా చంపేశారు. అంత ఘోరంగా చంపేసినా ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు. ఎందుకంటే స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డం వేసి మరి సిబిఐ ఏమో చంపించింది అవినాష్ రెడ్డి గారు అని చెప్తున్నా కూడా ఈ రోజు వరకు కాపాడుకుంటూ వచ్చాడు.
హత్య జరిగిన రోజు మాకు తెలియదు ఎవరు చంపారు. హత్య జరిగిన రోజు మాకు అర్థమే కాలేదు ఎందుకు ఇలా జరిగిందో. ఇంత క్రూరంగా ఇంత ఘోరంగా చంపాల్సిన అవసరం ఎవరికుంది? అంత మంచి మనిషిని ఎవరింత ఘోరంగా చంపుంటారు అని అసలు అర్థమే కాలేదు. నెలల తరబడి అసలు అర్థమే కాలేదు. కానీ ఈరోజు అర్థమైంది. సిబిఐ అన్ని సాక్ష్యాలను బయటపెట్టింది. ఈరోజు సిబిఐ చెప్తుంది, గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్లో హత్య చేసిన వాళ్ళు, హత్య చేసిన అవినాష్ రెడ్డి కుటుంబము ఒకే చోటున్నారు, ఆ రాత్రి కలుసుకున్నారు, ఆ రోజు కలుసుకున్నారు అని సాక్ష్యాలు బయట పెడుతుంది. సిబిఐ చెప్తుంది ఫోన్ కాల్ రికార్డ్స్ ఉన్నాయి, హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించుకున్న వాళ్ళు ముందు మాట్లాడుకున్నారు, అప్పుడు మాట్లాడుకున్నారు, తర్వాత మాట్లాడుకున్నారు, ఇవిగో సాక్ష్యాలు అని చెప్తుంది. సిబిఐ చెప్తుంది హత్య చేసిన వాళ్ళకి, హత్య చేయించిన వాళ్ళకి లావాదేవీలు జరిగాయి, అవినాష్ రెడ్డి కుటుంబానికి వాళ్ళకి మధ్య డబ్బులు తీసుకోవడం జరిగింది, అడ్వాన్సులు ఇవ్వడం జరిగింది అని సిబిఐ చెప్తుంది. ఇన్ని సాక్ష్యాలు, ఆధారాలు, వాగ్మూలాలు ఇన్ని ఉండి కూడా ఈ రోజు వరకు కూడా అవినాష్ది ఒక్క ఎంట్రుక కూడా పీక్కోలేకపోయింది సిబిఐ. ఎందుకు? సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు తన అధికారాన్ని అడ్డేసి మరి హంతకుల్ని కాపాడుతున్నారు కాబట్టి జగనన్న గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీకు అధికారం ఇచ్చింది ఎందుకు ప్రజలు? మిమ్మల్ని నమ్మి ఓటేసింది ఎందుకు ప్రజలు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. మీరు ప్రత్యేక హోదా తెస్తానని మీరు మాటిస్తే, ప్రత్యేక హోదా కోసం మీరు నిరాహార దీక్షలు చేస్తే, ప్రత్యేక హోదా కోసం ముక్కుముడి రాజీనామాలు చేద్దాము అని చంద్రబాబు గారికి మీరు సవాలు విసిరితే మిమ్మల్ని నమ్మి జనాలు మీకు ఓటేశారు. వచ్చిందా ప్రత్యేక హోదా? ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలైంది. ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలైంది. పులివెందుల పులి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మోడీకి పిల్లిలాగా మారాడు. ఎందుకు బానిసయ్యారు అని అడుగుతున్నాం. బీజేపీకి ఎందుకు బానిసయ్యారు? ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమైనా ముఖ్యమంత్రి హోదాలో చేశారా మీరు? ముఖ్యమంత్రి హోదాలో ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో మీకు తెలియదా? ప్రత్యేక హోదా రాకపోతే మనకు పరిశ్రమలు రావు, మన బిడ్డలకు ఉద్యోగాలు రావు, మనకు అభివృద్ధి జరగదు అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? ఇవన్నీ తెలిసి నిరాహార దీక్షలు చేశారు. మరి ముఖ్యమంత్రి అయినాక ముఖ్యమంత్రి అయినాక ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు. బీజేపీతో దోస్తీ కోసం ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు. పోలవరం ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారికి ప్రియమైనది. ఇక్కడున్న ఎన్నో ప్రాజెక్టులు ఇంకా అసంపూర్ణంగానే మిగిలిపోయాయి. ఒక్క ప్రాజెక్ట్ అయినా పూర్తి చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? జలయజ్ఞం రాజశేఖర్ రెడ్డి గారి కల. బిడ్డ అందుకోసమే నేను పుట్టాను అనేవాడు నాన్న.
జలయజ్ఞం కోసమే పుట్టాను నేను అనేవాడు. జగనన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లో అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానని మాటిచ్చాడు. పూర్తయ్యాయా? నలభై రెండు ప్రాజెక్టులు పూర్తి చేయాలంటే నలభై ఉన్నాయా? నలభై నలభై కాదు, పది చేశారా? ఐదు చేశారా? ఎన్ని చేశారు? అసలు ఎన్ని చేయలేదు. ఇక్కడికి కూడా ఒక్క ఎకరాకు కూడా నీళ్లు పారించడం లేదు. ఆఖరికి ఇక్కడ రైతులు డ్రిప్పు లేక, డ్రిప్పు కోసం కూడా ఎన్నిసార్లు అడిగారు జగనన్న గారిని. డ్రిప్పులు కూడా డ్రిప్పులు ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రుణమాఫీ చేశాడు, రైతుల్ని నెత్తిన పెట్టుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారు సబ్సిడీ మీద డ్రిప్పులు ఇవ్వలేదా? ఈ రోజుల్లో కనీసం డ్రిప్పు మీద సబ్సిడీ సబ్సిడీ ఇస్తున్నారా? అది కూడా దిక్కు లేకుండా పోయింది. ఎందుకు ఇచ్చారు ప్రజల అధికారం? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఒక బ్రహ్మాండమైన రాజధాని వస్తుంది అని అధికారం ఇచ్చారు. వచ్చిందా రాజధాని? వచ్చిందా రాజధాని? ఈరోజు మనకు కనీసం రాజధాని కూడా లేదు అంటే అది అవమానం కాదా? తలదించుకునే విషయం కాదా? మన బిడ్డ, పులివెందుల బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజు వరకు ఒక రాజధాని కూడా కట్టలేకపోయాడు అంటే అది అవమానంగా లేదా? రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు జాబ్ నోటిఫికేషన్లు ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు వరకు కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖలో అలాగే ఖాళీగా పెట్టారు. కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పని చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక కోట కట్టుకున్నారు. ఆ కోటలో నాలుగున్నర సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి, ఇప్పుడు గుర్తొచ్చిందంట డిఎస్సి. ఆ రోజుల్లో రెండు వే రెండు ఇరవై మూడు వేల ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని అన్నాడు. తన అధికారాన్ని అడ్డువేసి తన అధికారాన్ని అడ్డువేసి ఇంతవరకు కాపాడుకుంటూ వచ్చాడు. ఈ ఐదు సంవత్సరము ఈ ఐదు సంవత్సరాలు ఒక హత్య చేసిన వాళ్ళని కాపాడటం ఒక ఎత్తు అయితే, మళ్ళీ అదే హత్య చేయించారు అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళకే ఎంపీ టికెట్ వేయడము ఇంకొక ఎత్తు. అంటే సొంత చిన్నానను హత్య చేయించిన వాళ్ళు మళ్ళీ గెలవాలట, వాళ్ళకే మళ్ళీ అధికారం రావాలట, అధికారంతో మళ్ళీ తప్పించుకొని తిరగాలట, మళ్ళీ ఈ హత్య చేసిన వాళ్ళే మళ్ళీ చట్టసభలకు వెళ్ళి కూర్చోవాలట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మళ్ళీ హత్య చేయించిన వాళ్ళకే మీరు టికెట్ ఇచ్చారు అంటే ఇది అహంకారం కాదమా కాదా అని అడుగుతున్నాం. ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది. నేను చేస్తున్నది తప్ప?
ఇది తప్ప? వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే అది కుటుంబ విషయమా? ఒక ప్రజానాయకుడు రాజశేఖర రెడ్డి గారు తమ్ముడే చచ్చిపోతే న్యాయం జరగలేదంటే అది కుటుంబ విషయమా? అది మా ఇంటి సమస్య, అది మా ఆస్తి సమస్య, అది మీ సమస్య, అది ప్రజల సమస్య. ప్రజలు న్యాయం చేయాల్సిన రోజు వచ్చింది కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ మీ ముందు నిలబడ్డారు. కొంగు చాచి అడుగుతున్నాం, కొంగు చాచి అడుగుతున్నాం, మీ ఆడబిడ్డలు అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగుతుంది, వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది. మా కొంగు చాచి అడుగుతున్నాం, న్యాయం చేయండి, న్యాయం చేయండి. మీరే నిర్ణేతలు, మీరే నిర్ణేతలు. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు. మీకు ఎంపీగా ఎవరు కావాలో, రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోండి. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది, పులి కడుపున పులే పుడుతుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికి భయపడేది కాదు. అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు. ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుణ్ణి మళ్ళీ గెలిపించకుండా, ఒక హంతకుడు మళ్ళీ చట్టసభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుని ఇక్కడ నిలబడింది. మీ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీరే నిర్ణేతలు. ఈరోజు ఈ రోజుటికి నాలుగు రోజులైంది కడప ఎంపీగా నేను నిలబడుతున్నాను అని నేను కడప పార్లమెంటు స్థానంలో తిరగబట్టి నాలుగే రోజులైంది. నాలుగు రోజులు అయిందో లేదో ఈ రోజు వచ్చిన వార్త, అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా కాకుండా అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తున్నారు వైసీపీ అని ఈ రోజు వచ్చిన వార్త. అంటే అంటే అవినాష్ రెడ్డి గారే హత్య చేశారు కాబట్టి, ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి, మీరు ఓడిపోతారు అన్న భయం ఉంది కాబట్టి ఈరోజు అవినాష్ రెడ్డిని మళ్ళీ మారుస్తున్నారా?
మీరు అవినాష్ రెడ్డి గారిని అభ్యర్థిగా మారుస్తున్నారు అంటే సిబిఐ చెప్పింది నిజమని మీరు విశ్వసిస్తున్నారనే కదా? సిబిఐ చెప్పింది నిజమని మీరు ఒప్పుకుంటున్నారంటే కదా? అవినాష్ రెడ్డి గారిని మారుస్తున్నారు అంటే హత్య చేసింది అవినాష్ రెడ్డి గారు కాబట్టే కదా? ఆయనను కాపాడుకునే ప్రయత్నంలోనే, మళ్ళీ ఈ ఓటం నుంచి కాపాడుకునే ప్రయత్నంలోనే కదా ఈరోజు మళ్ళీ అభ్యర్థిని మారుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అవినాష్ రెడ్డి గారి అభ్యర్థి అయినా కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. పులివెందుల ప్రజలకు సమాధానం చెప్పాలి. వివేకానంద రెడ్డి గారు అంత ఘోరంగా చచ్చిపోతే, ఇందాక సునీతమ్మ చెప్తుంది, ఆ గొడ్డలి వేట్లకు ఎంకలు బయటకు వచ్చాయట, మెదడు బయటకు వచ్చిందట, అసలు ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉందట ఆ రోజు వివేకానంద రెడ్డి గారి బాడీ. అంత ఘోరంగా వివేకానంద రెడ్డి గారిని చనిపోతే సాక్షి ఛానల్లో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పడం జరిగింది. ఎందుకో సాక్షి ఛానల్లో వివేకానంద రెడ్డి గారిది హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి పులివెందుల ప్రజలకు. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి పులివెందుల ప్రజలకు. ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చనిపోతే సిబిఐ ఎంక్వైరీ కావాలి అని కోరిన మీరు, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను సిబిఐ ఎంక్వైరీ కోరితే అవినాష్ బీజేపీ పార్టీకి పోతాడు, నేను సిబిఐ ఎంక్వైరీ వేయలేను అని మీరు ఎందుకన్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పులివెందుల ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇన్ని రోజులు ఇన్ని రోజులు హంతకుని పక్కన పెట్టుకోవడమే కాకుండా ఐదు సంవత్సరాలుగా కాపాడుతూ వచ్చారే, ఎందుకు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి విషయంలోనే మీరు న్యాయం చేయలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ప్రజలకు సమాధానం చెప్పాలి. ఐదు సంవత్సరాలు కాపాడటం ఒక ఎత్తైతే, ఐదు సంవత్సరాలు ఒక హంతకు హత్య చేశాడు అని సిబిఐ చెప్తున్నా, నిందితుడు ఈయన అని చెప్తున్నా, కాపాడటం ఒక ఎత్తైతే, మళ్ళీ అక్యూజ్డ్ గా చేర్చిన అదే అవినాష్ రెడ్డికి మీరు మళ్ళీ టికెట్ ఎందుకు ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పులివెందుల ప్రజలకు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాం, న్యాయం కోసం రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ పులివెందుల ప్రజలను అడుగుతున్నారు. న్యాయం పక్షాన నిలబడండి, న్యాయాన్ని గెలిపించండి, ధర్మాన్ని గెలిపించండి. కేవలం ఈర్ష్యతో ఈర్ష్యతో వివేకానంద రెడ్డి గారు బతికుంటే వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ మాకు అడ్డే అని అడ్డు తొలగించుకున్న నీచులు. వీళ్ళకు మీరు ఓట్లు వేయాలో లేదో నిర్ణయించుకోవాల్సింది మీరే. ఇంకో విషయం కూడా చెప్తున్నా, వివేకానంద రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు చిన్నాన చనిపోక కొన్ని వారాల ముందు నా దగ్గరికి వచ్చారు. అమ్మా, నువ్వు ఎంపీగా పోటీ చేయాలి, అవసరం ఉంది, నువ్వు ఒప్పుకోవాలి, ఎలాగైనా ఇది అవసరము అని నన్ను ఒప్పించే ప్రయత్నం చేశారు. ఆ రోజు నాకు అర్థం కాలేదు ఎందుకు ఇంత పట్టుబడుతున్నారు వివేకానంద రెడ్డి గారు అని. కానీ ఈ రోజు ఆలోచిస్తే అర్థమవుతుంది. ఆ రోజు నేను ఒప్పుకొని ఉంటే ఎన్ని అనార్థాలు ఆగిపోయి ఉండును.
కేవలం వివేకానంద రెడ్డి గారు వాళ్లకు అడ్డు అని, వివేకానంద రెడ్డి గారు బ్రతికుంటే ఈసారి టికెట్ వచ్చింది ఇంకోసారి రాదు అని, వివేకానంద రెడ్డి గారు బ్రతుకుంటే ఎప్పటికైనా వాళ్ళ పక్కలో బల్లెమని, వివేకానంద రెడ్డి గారు బ్రతుకుంటే వాళ్ళని ఎదగనివ్వడన్న ఈర్ష్యతో వివేకానంద రెడ్డి గారిని చంపేశారు. అలాంటి వాళ్లకు మీరు ఓట్లు వేయాలో లేదో మీరు నిర్ణయించుకోవాలి. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారో, మీకు సేవ చేయాలి అని ఆశపడి వచ్చిన దాన్ని మీకు ఎంపీగా ఎవరు కావాలో మీరు నిర్ణయించుకోండి. మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా కావాలో, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిందితుడిగా అవినాష్ రెడ్డి గారు ఎంపీగా కావాలో మీరే నిర్ణయించుకోండి. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను, మీ బిడ్డను, పులివెందుల బిడ్డను నేనైతే మాటిస్తున్నాను. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ, మీ బిడ్డను మీ బలమవుతా, మీ బాధ్యతను నా మీదేసుకుంటా, మీకు అందుబాటులో ఉంటా. మీరు గెలిపించండి, నేను ఇక్కడే బతుకుతా. మీరు ఆశీర్వదించండి, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతా. మీ గొంతుని ఇక్కడ కాదు, రాష్ట్రంలో కాదు, ఢిల్లీలో కూడా వినిపిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, హస్తం గుర్తు మీద ఓటేయాలని, రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు.